హాయ్ ఫ్రెండ్స్, మన సోను చూడండి ఎట్లుందో రోడ్డు మీద. ఏం చేస్తున్నావు అమ్మ రోడ్డు మీద? మిగతా వాళ్ళు ఎక్కడా? దా దా, మిగతా వాళ్ళు ఎక్కడమ్మా? దా దా. ఇంకా చూడండి మన సైన్యం ఎట్లా పన్నారు, ఇక్కడ పన్నారు. ఏం చేస్తారు లెక్క వీళ్ళందరూ?
ఉన్నాయి కానీ ఏందని చూస్తాను.
మంచిగా స్నానం చేసి పడుకోబెట్టినావా? మ్యాక్స్ గారు ఇక్కడ కూర్చున్నాడు, కొందరు ఇక్కడ ఉన్నారు, ఇంకా కొందరు ఏడాడ తిరుగుతారో ఏం కథ.
బెడ్ కింద పన్నారు కొందరు.
కొందరు బెడ్ కింద పన్నారు హాయిగా.
ఈ బెడ్ కింద కొన్ని ఉన్నాయి, ఆ బెడ్ కింద కొన్ని.
ఈ బెడ్ కింద కూడా ఉన్నాయి. అమ్మో కర్రోడు బయటకు వచ్చాను. చూసిల్లా ఫ్రెండ్స్ అక్కతో ఎట్లున్నారు? అక్క స్నానం పోసింది, మంచిగా పడుకొని ఇప్పుడే లేచింది మా నాని పాప.
నా సోనిగాడు చూడట తెల్లగా ఉన్నాడు.
ఏడు మీ సోనిగాడు? అబ్బో మీ సోనిగాడిని కూడా స్నానం పోసినావా?
వేలే నాకు సోనిగాడు మొన్న చేసిన తానంటే తెల్లగా ఉన్నాడు.
అవునా? చూసిల్లా దాని పిల్లల దగ్గరకు వస్తుందని బెదిరిస్తాను అని పాప. దువ్వాలి అని పాపకు.
దువ్వాల దీనికి.